Hi friends, once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ ఫర్నిచర్ ల్యాండ్ మార్క్స్ దగ్గర నుంచి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్తో పాటు మీకు ప్రతి సోఫా సెట్ మీద క్లియరెన్స్ సేల్ అనేది నడుస్తుందన్నమాట. Up to seventy percent discount అండి, ఇంకా మామూలుగా ఉండదు. సో మ్యానుఫ్యాక్చర్స్ అంటేనే బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి, దాంతో క్లియరెన్స్ సేల్ కింద సెవెంటీ పర్సెంట్ అంటే ఇంకెంత బెస్ట్ ప్రైస్లో వస్తుందో మీరు అందరూ ఆలోచించవచ్చు. అండ్ ఇంకొకటి కూడా మీకు టోటల్గా వీడియో అంతా కూడా బెనిఫిట్ అండి. ఈఎంఐ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది, సో క్రెడిట్ కార్డ్స్ ఇవన్నీ కూడా సో సూపర్ సూపర్ ఆఫర్స్ ఉన్నాయి. అండ్ దాంతోపాటు ప్రతి సోఫా సెట్ మీద మీకు బీన్ బ్యాగ్ కూడా అనేది Surprising gift కూడా అనేది అవైలబుల్ ఉంది.
Yes ma'am.
సో పాన్ ఇండియా డెలివరీ చేస్తారు, కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయన్నమాట. సో వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. ఈరోజు మనతో పాటు ఫర్నిచర్ ల్యాండ్ మార్క్ నుంచి సార్ అయితే ఉన్నారు. కంప్లీట్ గేదర్ ఇన్ఫర్మేషన్, సో ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి, ఎంత ప్రైస్ రేంజ్లో ఉన్నాయి, అడ్రస్ డీటెయిల్స్, సో ఇవన్నీ కూడా అడిగైతే తెలుసుకుందాం. Hi sir, So ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు?
Hello ma'am. Madam, ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను manufacture ma'am.
Fifteen years నుంచి.
Yes ma'am.
Okay, so మాకు వీడియోలో సెవెంటీ పర్సెంట్ క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేస్తున్నామన్నారు.
Yes ma'am.
So ఏ ఏమేమి వెరైటీస్ ఉన్నాయి సార్ సోఫాస్లో?
మా దగ్గర మ్యామ్ ఎల్ షేప్లో సోఫాస్ ఉంది, త్రీ వన్ వన్ ఉంది, త్రీ టూ ఉంది, recliners, manual recliners, motorise and rotating recliners ఉంటుంది, and dining table, cots, mattress అన్నీ all over all.
okay okay అన్నీ. So ఫర్నిచర్కి సంబంధించిన all varieties.
Yes ma'am, all varieties available ఉంది మా దగ్గర.
Okay sir, and address ఒకసారి మా వ్యూయర్స్కి మెన్షన్ చేస్తారా?
మా అడ్రస్ అయితే furniture landmark, Hyderabad B H L Ashok Nagar, Hyderabad B H L Ashok Nagar, beside Vijetha super market, opposite Ashok Nagar Kaman.
Okay okay and in case ఇప్పుడు అవుట్ ఆఫ్ ఏరియాలో ఉన్న వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్లో కూడా చూపిస్తారు.
Yeah, video call support ఉంది madam.
Okay, so first sofa set అనేది చూస్తున్నాము. ఓకే సార్, ఒకసారి ఇది మోడల్ ఏంటి? అండ్
ఇది totally L shape model sofa ma'am, Damro model sofa.
L shape model.
Yeah, two two one corner ఉంది మ్యామ్.
Okay,
ఇది సింగిల్ సీట్ మీకు డిటాచబుల్ వస్తుంది.
అవును, కాన్. అచ్చా, ఓకే
కంఫర్ట్ అయితే చాలా బాగుంది మ్యామ్, హార్డ్ కంఫర్ట్ ఉంటుంది.
ఓకే. సో డెన్సిటీ ఎంత డెన్సిటీ యూజ్ చేస్తారు సార్?
అండ్ ఫార్టీ డెన్సిటీ ఫామింగ్ ఉంటుంది ma'am. Yes, forty, yes,
Forty density foam use చేస్తారు. అండ్ వారంటీ ఎన్ని ఇయర్స్ ఇస్తున్నారు?
three years warranty ఉంటుంది ma'am.
Three years warranty. Okay, with center టేబులా?
Without centre table ma'am.
Without center table. Okay,
మీకు మీ ఛానల్ దగ్గర నుంచి ఎవరైనా కస్టమర్ వస్తుంది కదా, ఇది సెంటర్ టేబుల్ కూడా ఫ్రీ ఇచ్చేస్తాం.
అవునా?
మీ ఛానల్ పేరు తీసుకురావాలి ఇక్కడ అంతే
ఓకే, సో ఎన్ని సర్ప్రైజింగ్, నార్మల్గా అయితే లేదండి, ఫ్రీ లేదు, కానీ మన ఛానల్ వ్యూయర్స్కి సెంటర్ టేబుల్ కూడా సో మనం రిక్వెస్ట్ చేసామని చెప్పేసి ఫ్రీగా అనేది కూడా ఇచ్చేస్తున్నారు. ఓకే సార్, కాస్ట్ ఎంత మరి ఇది?
మేడం. ఇది మార్కెట్ కస్టమైజేషన్స్ కూడా అవైలబుల్ ఉంది, ఫ్యాబ్రిక్స్ ఆప్షన్స్ కూడా చాలా ఉంది.
ఓకే,
బట్ ఇది సేమ్ పీస్ అయితే మార్కెట్లో మీకు ఖచ్చితంగా ఉంటుంది ఫార్టీ టు ఫిఫ్టీ థౌసండ్.
అవును, నియర్లీ ఉంటుంది.
But మన దగ్గర just twenty one thousand triple nine ఇస్తున్నాండి.
Twenty one triple nine with bean bag.
Yes, twenty one triple nine. Bean bag కూడా ఇచ్చేస్తా ఇచ్చేస్తా.
Bean bag కావాలంటే మన ఛానల్ వ్యూయర్స్కి ఇది కూడా ఇచ్చేస్తారు.
ఇది ఒక మోడల్ ఉంది ma'am, L shape model sofa, totally jute ఫ్యాబ్రిక్లో ఉంది మ్యామ్.
అవును, జూట్ ఫ్యాబ్రిక్.
ఫ్లవర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ పిల్లోస్లో ఫ్లవర్స్ వస్తుంది మీకు.
ఓకే, అవును, విత్ జ్యూట్ ఫ్యాబ్రిక్తో చాలా బాగుందండి.
కంఫర్ట్ అయితే చాలా బాగుంది మ్యామ్.
అంటే లుకింగ్ పరంగా కూడా ఒక బాగా లగ్జరీ లుక్ అనేది తెలుస్తుంది.
ఎస్,
విత్ పిల్లోస్ కూడా అన్నమాట.
పిల్లోస్ కూడా మ్యామ్, పిల్లోస్ కూడా అన్ని టోటల్ డిటాచబుల్ ఉంటుంది, వాషబుల్ ఉంటుంది మ్యామ్.
సో ఇవి డిటాచబుల్ పిల్లోస్, వాషబుల్ పిల్లోస్ చాలా బాగున్నాయి. And five pillows sir total, five pillows, seven pillows.
Seven pillows, చిన్న చిన్న పిల్లోస్ వస్తుంది రెండు.
అచ్చా, ఓకే. విత్ కార్నర్ కూడా వచ్చింది.
ఎస్, కార్నర్ కూడా వస్తుంది.
సో వుడ్,
హ్యాండిల్లో మీకు టోటల్లీ వుడ్ వస్తుంది.
అవును అవును, కస్టమైజేషన్ అవైలబుల్.
అండ్ డిజైన్ కూడా కొంచెం ఫంకీలాగా ఉంది. కస్టమైజేషన్స్ కూడా అవైలబుల్ ఉంది. కస్టమ్ కస్టమైజేషన్ కూడా చేయొచ్చు. ఇది అయితే మార్కెట్లో మీకు మేడం ఖచ్చితంగా forty five to fifty sixty thousand ఇట్లా ఉంటుంది.
Okay sir. అవును,
బట్ మన దగ్గర just twenty four thousand triple నైన్లో ఇస్తుందండి.
ట్వంటీ ఫోర్ ట్రిపుల్ నైనా?
Yes ma'am.
Twenty four triple nine అండి, చాలా బాగుంది. అండ్ దీంట్లో ఎవరైనా సమ్ అదర్ ఇంటీరియర్ డిజైనింగ్కి ఫ్యాబ్రిక్లో ఇట్లా కలర్ చేంజెస్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంది.
అట్లనే సేమ్ ఇంకొకటి మోడల్ ఉంది మ్యామ్, ఇది కూడా చూపిస్తాం మీకు.
ఓకే
ఇది ఒక సేమ్ షీప్ మోడల్ సోఫా ఉంది.
ఓకే,
సేమ్ ఇది కూడా, ఇది కంఫర్ట్ కూడా చాలా బాగుంది మేడం. పాకెట్ స్ప్రింగ్ ఉంటుంది, చాలా బాగుంది ma'am.
అవును అవును, స్ప్రింగ్ లాగా కొంచెం బాగా సాఫ్ట్నెస్ అనేది ఎక్కువ ఉందన్నమాట.
Yes yes softness. బ్యాక్ సైడ్ మీకు టోటల్లీ రేక్రాన్ ఉంటుంది మ్యామ్. బ్యాక్ సైడ్ మీకు టోటల్ రెండు డిటాచబుల్ పిల్లోస్ వస్తుంది మీకు.
అవును, రేక్రాన్. ఓకే Okay,
two two one corner. ఇది సింగిల్ సీట్ మీకు డిటాచబుల్ ఉంటుంది, ఎక్కడ కూడా పెట్టుకోవచ్చు మీరు.
డిటాచ్. అచ్చా, ఓకే,
కార్నర్లో మీకు టోటల్లీ రేక్రాన్ ఉంటుంది. చిన్న పిల్లల కోసం గట్టిగా వచ్చి కూర్చుంటావు కదా, మళ్ళీ హీట్ అవుతుంది కదా, అందుకే సేఫ్టీగా సెక్యూరిటీగా ఉంటుంది.
అవును అవును, అచ్చా, ఓకే. సో దీని కాస్ట్ సార్?
ఇది అయితే మార్కెట్లో మేడం మీకు ఖచ్చితంగా sixty to sixty five thousand ఇట్లా ఉంటుంది. బట్ మన దగ్గర ట్వంటీ నైన్ థౌసండ్ ట్రిపుల్ నైన్లో ఇస్తున్నాను.
Twenty nine triple nine only.
Yes ma'am, twenty nine triple nine.
ఎంత బెస్ట్ ప్రైస్ చూసారండి, only for twenty nine triple nine.
Yes ma'am.
So next model సోఫాస్లో లెదరా సార్?
ఇది ఇది లెదరైట్ మ్యామ్. ఇది లెదరైట్ సోఫా టోటల్లీ కొంచెం బిగ్ బాస్ మోడల్ ఉంది.
లెదర్, అవును,
లగ్జరీ కనిపిస్తుంది కదా, కొంచెం లగ్జరీగా కనిపిస్తుంది.
చాలా చూస్తేనే తెలిసిపోతుంది.
ఎస్, Comfort headrest ma'am, headrest mechanism వస్తుంది మీకు.
with head rest కూడా వచ్చింది. ఓకే
మెకానిజం హెడ్రెస్ వస్తుంది. Two two one corner. ఇది సింగిల్ సీట్ మీకు డిటాచబుల్ ఉంటుంది మ్యామ్, ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఓకే, అచ్చా, ఓకే ఓకే.
కంఫర్ట్ అయితే చాలా బాగుంది మేడం. పాకెట్ డిస్ప్లే
చాలా చాలా కంఫర్ట్ ఉందండి అసలు. మంచిగా అంటే మనం కూర్చున్నప్పుడు తెలుస్తుంది ఆ Comfortness అనేది.
comfort.
మీకు డెన్సిటీ కానీ, లోపల వాడే క్వాలిటీ కానీ, అండ్ పైన మనకి ఉన్న ఫ్యాబ్రిక్ కానీ చాలా మంచి బెస్ట్ యూజ్ చేస్తారు. సో దీని మీద కూడా మీకు వారంటీ ఎన్ని ఇయర్స్ ఇస్తున్నారు?
త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది మేడం.
త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు.
ఎస్,
అండ్ దీనికి కాంప్లిమెంటరీ గిఫ్ట్ ఏంటి?
దీనికి కావాలంటే బీన్ బ్యాగ్ స్మాల్ గిఫ్ట్ ఏదైనా మీకు కావాలి.
ఓకే, అండ్ కాస్ట్ సార్?
ఇది అయితే మార్కెట్లో madam sixty to sixty five thousand ఎట్లా ఉంటుంది, ఎందుకంటే యా బట్ ఇది లెదరెడ్ ఉంది కదా అందుకే.
Nearly ఖచ్చితంగా ఉంటుంది. అవును,
బట్ మన దగ్గర just only thirty nine thousand triple నైన్లో ఇస్తున్నారు.
Thirty nine triple nine అన్నీ చాలా బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయండి.
Yes ma'am, thirty nine triple yes
సో ఎవరైతే మీరు ఈఎంఐ ఫెసిలిటీలో కానీ లేదంటే బెస్ట్ ప్రైజెస్లో ఎదురు చూస్తున్న వాళ్ళు, సో ఈ వీడియో మీ అందరికైతే బాగా యూస్ఫుల్ వీడియో అయితే అవుతుంది. సో కొన్ని మనం యూ షేప్ చూసాము, అలాగే కార్నర్ సోఫాస్ చూసాము.
yes ma'am.
మనకి త్రీ వన్ వన్ కావాలి, లేదు లాంజర్ కమ్లో సోఫా సెట్ కావాలి అంటే కూడా ఒక మోడల్ అనేది చూద్దాం. ఇప్పుడు మనం లాంజర్ వస్తుంది, Lounger and two seater single seat one lounger.
Single seat and yes and console కూడా వస్తుంది మ్యామ్.
అచ్చా, ఓకే, కన్సిల్ కూడా వస్తుంది.
కంఫర్ట్ అయితే చాలా బాగుంది మ్యామ్. కంఫర్ట్ కంఫర్ట్ మీరు కంఫర్ట్ కూడా ఫీల్ చేయొచ్చు.
అవును, చాలా. అవును, ఓకే,
పాకెట్ స్ప్రింగ్ ఉంటుంది, సూపర్ సాఫ్ట్ ఫామ్ ఉంటుంది మీకు. హ్యాండిల్ పైన కూడా డిజైన్ చూడండి, టోటల్ టెస్టర్ మోడల్ డిజైన్ వస్తుంది, చెస్టర్ మోడల్.
అవును, ఇట్లా క్రిస్టల్ మోడల్స్ అనేవి కూడా డిజైన్ వస్తుంది.
ఎస్ మ్యామ్, ఇది కింద లెగ్స్ కూడా చూడండి, ఎస్ఎస్ లెగ్స్ ఉంటుంది మీకు, చాలా బాగుంటుంది మ్యామ్.
ఓకే, అవును,
అండ్ లాంజ్ స్టోరేజ్ వస్తుంది మీకు, కన్సోల్ బాక్స్లో స్టోరేజ్ వస్తుంది, రెండు కప్బోర్డ్స్ వస్తుంది.
కన్సీల్. ఓకే ఓకే,
అండ్ కస్టమైజేషన్స్ కూడా అవైలబుల్ ఉంది మీకు.
అవైలబుల్ ఉంది.
ఏది అయితే మార్కెట్లో మీకు ఖచ్చితంగా ఉంటుంది సెవెంటీ టు ఎయిటీ థౌసండ్, ఎందుకంటే ఇది లెదరెట్, ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది మ్యామ్.
కాస్ట్లీ ఉంటుంది సార్.
ఎస్, బట్ మన దగ్గర థర్టీ ఫోర్ థౌసండ్ ట్రిపుల్ నైన్లో ఇస్తున్నాండి.
Thirty four triple nine, eighty thousand ఉండే model thirty four triple nine అండి.
Yes, thirty four triple nine.
సో ఎంత బెస్ట్ ప్రైస్. అండ్ దీంట్లో కూడా మీకు ఫ్యాబ్రిక్ ఏమైనా కావాలి, లేదు కస్టమైజేషన్ కావాలి అంటే ఇక్కడ టూ సీటర్ వచ్చింది, లేదు త్రీ సీటర్ కావాలి, anything customization will be available అండి.
Yes,
అండ్ నెక్స్ట్ ఇంకొక మోడల్ కూడా చూద్దాం sir.
అవును మేడం, నా దగ్గర ఇంకొకటి మోడల్ ఉంది.
Okay,
ఇది ఒక మోడల్ ఉంది ma'am, L shape model sofa, Turkey model sofa madam ఇది.
okay, Turkey model sofa.
yes, L shape.
Okay,
ఇది అయితే మీకు టోటల్లీ సోఫాలో two seater, two seater, single corner and console.
అవును, Okay,
కన్సల్లో మీకు స్టోరేజ్ వస్తుంది మ్యామ్.
అవును, కన్సోల్లో storage with two cup holders and two seater.
Yes, ఇది two seater, two seater and console plus corner and eighty two కార్నర్స్లో మాన్యువల్ రిక్లైనర్స్ ఉంది మ్యామ్.
అచ్చా, మాన్యువల్ రిక్లైనర్సా?
ఎస్, మీకు చూడొచ్చు.
టూ కార్నర్స్లో కూడా ఉందండి.
ఇది అయితే కస్టమైజేషన్స్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే,
మార్కెట్లో మీకు ఖచ్చితంగా ఉంటుంది ఇది hundred and one percent ninety thousand to ninety five thousand.
Nearly ఉంటుంది, ఎందుకంటే మనకి మోటరైజ్డ్ వచ్చింది కాబట్టి ఆబ్వియస్లీ.
Yes, but ఇది అయితే మన దగ్గర జస్ట్ ఇది రీజనబుల్ ప్రైజెస్లో అయితే మార్కెట్ నుంచి కంపేర్ చేస్తా అంటే చాలా రీజనబుల్ ఉంది. ఇది అయితే మా దగ్గర ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ట్రిపుల్ నైన్లో ఇస్తుందండి.
Fifty five triple నైన్కి ఇచ్చేస్తున్నారు.
Fifty five triple nine total set with two manual recliner.
okay, అచ్చా, ఓకే,
అండ్ ఇంకొకటి ఇది మా మోటరైజ్ కావాలంటే మీకు మోటరైజ్ కూడా వచ్చేస్తుంది మ్యామ్. ఎస్, మోటరైజ్కి మాన్యువల్కి ఎయిట్ థౌసండ్ డిఫరెన్స్ అంతే ఉంటుంది ఒక మోటరైజ్కి.
మోటరైజ్డ్ కూడానా? అంతే, eight thousand డిఫరెన్స్లో ఇచ్చేస్తారు.
Yes yes eight thousand difference ఉంటుంది.
ఓకే,
ఇంకా మీ దగ్గర ఏమైనా కస్టమర్ వస్తుంది కదా, మీ పేరు తీసుకొచ్చి వాళ్ళకి ఎయిట్ థౌసండ్ కాదు సిక్స్ థౌసండ్ తీసుకుంటా.
అవునా, అన్ని బెనిఫిట్సేనండి total.
But sure, yeah but sure they have to show the screenshot of your channel.
అచ్చా, ఓకే ఓకే.
కంఫర్టబుల్ ఉంటుంది.
ఇది ఇప్పుడు ఒక మనకి సిక్స్ ఉంది కదా సార్, సేమ్ ఇదే డిజైన్ ఫోర్ చైర్స్లో కావాలి అంటే కూడా చేయించుకో, డిఫరెన్స్ వస్తుంది.
ఎస్, వచ్చేస్తుంది మ్యామ్. బట్ మార్బల్స్లో కలర్లో కొంచెం డిఫరెన్స్ వస్తుంది, ఎందుకంటే సేమ్ యాజ్ it is కావాలంటే రాదు మేడం, కొంచెం ఇటు ఇటు డిఫరెన్స్ వస్తుంది. బట్ ఫోర్ చైర్స్లో వచ్చేస్తుంది. కలర్ అయితే సేమ్ కావాలంటే కలర్ కూడా వచ్చేసి, బట్ కలర్ కొంచెం ఇటు ఇటు డిఫరెన్స్ వచ్చేస్తుంది మీకు.
ఓకే, ఓకే.
ఇది
ఇప్పుడు ఇది సిక్స్ చైర్స్లో కాస్ట్ ఎంత ఇది?
ఇది అయితే మార్కెట్లో మీకు ఖచ్చితంగా ఎయిటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఎట్లా ఉంటుంది మేడం.
ఖచ్చితంగా, ఎందుకంటే నేను చూస్తుంటాను బయట.
ఎస్, బట్ మన దగ్గర ఇది same piece thirty eight thousand రూపీస్లో ఇస్తున్నది, థర్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్లో ఇచ్చేస్తున్నాను.
అవును, థర్టీ ఎయిట్కి ఇచ్చేస్తున్నారు. Okay sir,
అట్లనే మా దగ్గర ఇంకా చాలా మోడల్స్ ఉంది మ్యామ్, మీరు చూడొచ్చు.
అవును,
టేక్ వుడ్లో, వుడ్లో అండ్ మార్బల్స్లో అన్నీ అవైలబుల్ ఉంది మా దగ్గర. Dining table starting prices ma'am eighteen thousand five hundred నుంచి starting prices ఉంది.
eighteen thousand five hundred నుంచి starting up to ఎంతవరకు ఉన్నాయి సార్?
Yes, eighteen thousand five hundred starting ఉంది ma'am. అప్ టు మీకు మార్కెట్ నుంచి ఎట్లా ఉంది, మార్కెట్లో ఎట్లా ఉంటుంది మేడం, మన దగ్గర కూడా అట్లనే ఉంటుంది.
అవును,
బట్ మన దగ్గర రీజనబుల్ ఉంటుంది. వన్ ల్యాక్ దగ్గర కూడా ఉంది, బట్ అంతా లేవు, వన్ ల్యాక్ దగ్గర ఉంటుంది.
రీజనబుల్ ఉంటుంది. ఓకే, అంటే మార్కెట్ మీద వన్ ల్యాక్ ఉంటే వీళ్ళ దగ్గర ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది అలా.
Fifty hundred right. Yes ma'am,
so చాలా లగ్జరీ మోడల్స్ ఉన్నాయండి. అంటే మీకు బేసిక్ రేంజ్, బేసిక్ మోడల్స్ నుంచి లగ్జరీ వరకు కూడా ఉన్నాయి. ఇవన్నీ మనం వన్ వీడియోలో కవర్ చేయలేం కాబట్టి in case video calls, photos పంపించమంటే కూడా మీకు ప్రొవైడ్ చేస్తారనమాట.
yes ma'am. అవి ఇంకా కొంచెం కస్టమర్స్కి డౌట్ ఉంటుంది, ఇది బాబు ఇంత లో బడ్జెట్ ప్రైసెస్ చూపిస్తున్నాం, మళ్ళీ క్వాలిటీ ఎట్లా ఉంటుంది?
అవును.
If quality bad I will not give the three years warranty ma'am. The quality is very good. Okay, no problem.
Okay, so ఎందుకంటే నేను కూడా డైరెక్ట్గా చూశాను, ఫీల్ చేశాను, క్వాలిటీ ప్రతిదీ ఒక్కటి కూడా చాలా బెస్ట్ క్వాలిటీ ఉంది. మీరు కూడా కావాలంటే డైరెక్ట్గా ఒకసారి విజిట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ చూడండి అండ్ ప్రైజెస్ తెలుసుకోండి. దాని లోపల ఎలాంటి మెటీరియల్ యూస్ చేస్తారు అన్నీ తెలుసుకున్న తర్వాతనే మీరు పర్చేస్ అనేది కూడా చేసుకోవచ్చు.
Yes ma'am,
చాలా చాలా బెస్ట్ బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి. రంజాన్ స్పెషల్ కానివ్వండి, మ్యారేజ్ సీజన్కి సంబంధించినవి కానివ్వండి, అన్నీ కూడా చాలా బెస్ట్ ప్రైజెస్ మార్కెట్ మీద. మీరు క్లియర్ మీరు ఎక్కడ చేసుకున్నా కూడా ఇక్కడ క్లియరెన్స్ సేల్ కింద అప్ టు సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్లు అనేది అందిస్తున్నారు అండ్ ఈఎంఐ ఫెసిలిటీ ఉంది. సో ఎవరు కూడా ఈ వీడియో అనేది మిస్ చేసుకోకండి. ఖచ్చితంగా ఏదైనా నచ్చితే కూడా మీరు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసేసుకోవచ్చు. కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ వీడియోలో మరొక ఇంకొక బెస్ట్ బెస్ట్ ఆఫర్స్తో మీ ముందుకు అందరికీ వీడియో అయితే తీసుకొచ్చేస్తాను.
yes ma'am, thank you, thank.
Okay sir, thank you.